Hello guys, welcome back to my channel.
Hello guys, welcome back to my channel.
ఈరోజు మా ఈవినింగ్ వ్లాగ్ వచ్చేసి చెప్పాం కదా కందికాయలు కోసేసి వీడియో చేసి చూపిస్తామనేసి. సో ఇప్పుడైతే కందికాయలు అనేవి కోస్తున్నాం అనమాట. ఈ కందికాయలు అంటే ఇది ఒక వేరే టైప్ కాదు, మనం డైలీ పప్పు చేసుకొని తింటాం కదా అదే కాయలు అనమాట. సో పచ్చిగా ఉన్నప్పుడైతే ఇట్లా ఈ విధంగా ఉంటాయి కాయలు అనేవి. చూసారా, ఆగట్లేదు ఇది చెట్టు,
ఎందుకంటే నేను కోస్తున్నా కాబట్టి
ఆ కోస్తుంది కాబట్టి. సో ఇప్పుడు ఇవన్నీ కోసేసి కలెక్ట్ చేసి మంచిగా ఇగోండి ఇక్కడ పొయ్యేసాము, దాన్ని ఆల్రెడీ మంట పెట్టి ఇవి కోయడం స్టార్ట్ చేసాం అనమాట. సో ఇగోండి నిత్య కూడా వచ్చింది, పొయ్యి దగ్గరకు వచ్చింది. హాయ్ గాయ్స్ చెప్పు. కందికాయలు చూసారా ఈ విధంగా లేతవి కాకుండా ఇట్లా గుడ్లు కాయల్లా ఉంటాయి చూసారా, చిక్కుడుకాయల టైపు పెద్దగా అయిన కాయలు కోసుకుంటే మంచిది. మనం ఉడకబెట్టుకున్నా కొంచెం తినేటప్పుడు పప్పు కింద బాగుంటది. ఇవే కాయలు చక్కగా ఎండిపోతాయి అన్నమాట. ఎండిపోయిన తర్వాత మనం పప్పు అనేది చేసుకుంటాం. ఇప్పుడైతే అదంతా కంది చెట్లు, ఇవన్నీ కంది చెట్లు. ఇదిగోండి ఇక్కడ కూడా కంది చెట్లు, ఇవన్నీ కందికాయలు. చాలా కాయలు వచ్చేసినాయి. చక్కగా ఈవినింగ్ టైంలో స్నాక్ కింద చేసుకొని తినేయచ్చు ఇట్లా కందికాయలు. చాలా హెల్దీ కూడా కందిపప్పు. ఇది చూసావా బంచ్ బంచ్గా ఎంత పెద్దగా ఉన్నాయో. చిన్ని అంట, హృతిక్ పిలుస్తున్నాడు చిన్ని అని.
ఏంటబ్బా
చాలు, ఎక్కువ కోయాల్సిన పనిలే, ఇన్నైతే సరిపోతాయి తినడానికి.
ఇగోండి
ఇప్పుడైతే ట్యాప్ దగ్గర వేసేసుకొని వాటిని వాష్ చేసుకుందాం. ఇదిగోండి ఇట్లా కడుక్కుంటే ఏం లేదు, దానిపైన ఉన్న డస్ట్ పోవడానికి అంతే. మనం ఇట్లా ఒకసారి వాష్ చేసుకొని ఉడకబెట్టుకుంటే సరిపోద్ది.
ఇగోండి కింద
కింద కుండ టైపు అట్లా పెట్టుకున్నాం కదా, గిన్నెలకి మసవకుండా అట్లా పెట్టుకుంటే బాగుంటది. సో ఇది ఒక టిప్పు, పొయ్యి మీద వంట చేసే వాళ్ళు యూజ్ అయితే యూజ్ చేసుకోండి. ఇవి క్లీన్గా వాష్ చేసుకున్నాయి కందికాయలు. ఇప్పుడైతే వాటిలో వేసేసి ఉడకబెట్టుకుందాం. యా
గంట తేలేదా?
దీంట్లో అబ్బా
పెడతారు పెట్టు.
దీంట్లోకి ఇప్పుడు సాల్ట్ యాడ్ చేసుకుందాం టేస్ట్ కోసం. వేసేసాయి సాల్ట్. ఓకే, ఇప్పుడు మూత పెట్టేసుకొని ఇవన్నీ చక్కగా ఉడకనివ్వాలన్నమాట.
ఉండి ఉండి చిన్నకి ఇది రావట్లే. కింద మట్టిలో పెట్టింది ప్లేట్ మంచి.
ఆహా, ఇదిగోండి ఉసిరికాయ చెట్టు, ఇప్పుడే ఉసిరికాయలు కోసుకున్నాం అనమాట. ఇదిగోండి చిన్నవి. అలాగే ఈవినింగ్ టైం అయింది కాబట్టి టీ కూడా పెట్టేసుకుంటున్నాము. అటు సైడు ఇంకా అవ్వలేదు, వీటిని తీసి పక్కన పెట్టేసి, అవి కొంచెం లేట్ అయింది కదా, సో వాటిని పక్కన పెట్టేసి ఇప్పుడైతే టీ పెట్టుకుంటున్నాము. ఫోర్ అవుతుంది, ఫోర్ దాటింది కూడా. ఈ టీ అయిన తర్వాత దాన్ని ఇవతల పెడతాం అనమాట. ఇదిగోండి కందికాయలు అయితే ఉడకడం స్టార్ట్ అయిపోయింది. పొంగు చూసారా, గ్రీన్ కలర్ లో వచ్చేస్తుంది. అవి గ్రీన్ కాయలు కాబట్టి గ్రీన్ కలర్ లో వస్తుంది. ఇటు సైడ్ ఏమో టీ మరిగిపోతుంది, బొగ్గులేసి అవతల పెట్టాము. సో ఇవ్వండి ఈవినింగ్ కూడా అవుతుంది మొత్తం.
కింద ఇచ్చారు.
సూపర్ ఉంది అసలు. ఇది చూసారా అట్లా వంగుతుందో.
ఏంటి పచ్చడి ఉడిపోయి ఉడిపోయినట్టున్నాయే.
ఇదిగోండి టీ అయితే అయిపోయింది ఈవినింగ్ టైంలో వేడి వేడిగా. ఇప్పుడైతే అందులో పోసుకోవడమే.
ఎవరైనా ఫుడ్ అమ్మ పట్టుకోవే దిగిపోతుంది.
పొయ్యి మీద టీ చాలా టేస్టీగా ఉంటుంది.
వదిలమ్మ ఒకసారి వదులు వదులు వదులు.
వాళ్ళు వాయిస్ తీసేస్తారు.
కాయలు అయితే అయిపోయినాయి, మంచిగా ఉడికిపోయినాయి అన్నమాట. ఇప్పుడు వేడి వేడిగా ఈవినింగ్ టైంలో ఇట్లా టీ తాగేసినాం. ఇప్పుడు ఇవి ఒలుచుకొని తినడమే అన్నమాట. ఒకటి ఒలుస్తావా? ఉడికిపోయినట్టే మొత్తం. ఇట్లా ప్లేట్లోకి తీసుకొని, స్టార్టింగ్లో ఈ కుండ చూపించా కదా, ఇది పెట్టి మసేతి అనేసి. సో ఏంటంటే ఇక్కడ చూసారా చిన్న హోల్ ఉంది, అది టీకి వాటికి సరిపోద్ది. కొంచెం పెద్ద హోల్ అయితే బాగుండేది. మరిగి అవుతుంది, కాకపోతే ఫాస్ట్గా అవ్వలేదు అనేసి మళ్ళీ తీసేసి యాస్టీస్గా ఇట్లా పొయ్యి మీద పెట్టేసినాం అనమాట. ఇదిగోండి కందికాయలు అయితే అయిపోయినాయి, పొగలు కప్పుతున్నాయి. కందిపప్పుతో పప్పు తినడమే కాదు, అప్పుడప్పుడు ఇలా కందికాయలతో ఉడకబెట్టుకొని కూడా తినేయండి. వేడి వేడిగా ఉన్నాయి. ఒకటి ఒలిచి చూపించు,
కాలుతున్నా వాళ్ళు చూపిస్తా, ఎందుకంటే
ఎందుకంటే
వ్యూవర్స్కి
చూపించాలి కాబట్టి.
యూట్యూబ్కి పడిన కష్టం ఎక్కడికి పోదు.
ఇదిగోండి ఇట్లా మ్యాష్ చేయి ఒకటి, ఉడికినాయో లేవో. ఇదిగో మంచిగా అసలు లోపల పప్పు, అసలు మనం కందిపప్పు తింటేనే మస్తు టేస్ట్ ఉంటుంది, అలాంటిది పచ్చిది ఉడకబెట్టుకుని తింటే ఇంకెంత టేస్ట్ ఉంటుంది,
అసలు ఏమాత్రం ఉందా? తిను.
సూపర్ ఉంటుంది కదా. ఇవి నేను తినేస్తా. ఒక్క దాంట్లో ఒక ఫైవ్ సీడ్స్ దాకా వచ్చినాయి. ఎమ్మి ఎమ్మిగా సూపర్ ఉంది. మనం బయట కట్లెట్ తింటాం కదా, పానీపూరి తినే పప్పు ఉంటుంది కదా, సేమ్ అట్లనే ఉందన్నమాట. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేసి అయితే చెప్పండి. అండ్ వీడియో నచ్చితే ఏం చేయాలి?
లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి.
షేర్ చేయాలి. Thank you for watching. Bye.